అమ్మ చేతులు అమ్మ చేతులు
చెయ్యి తీయండి. నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చెయ్యి తీయండి. Move, I can't breathe. Move, move, give me space. I can't breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే we will allow you madam.
ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక్క నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వరకు వెళ్తానంటే we will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate మీరు కోఆపరేట్ చేస్తానంటే మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి ఆఫీస్కి ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే we'll allow.
Let me go. Let me go. Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
వీళ్ళు కోఆపరేట్ చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే.
Let I have always cooperated with law and order. నన్ను హౌస్ అరెస్ట్ ఎందుకు చేయాలనుకున్నారు? రెండు రోజులైంది. మా పార్టీ తరపున మేము అమరావతి క్యాపిటల్ కమిటీ వేసుకున్నాం. మనకు రాజధాని అమరావతి కాబట్టి ఆ రాజధాని మీద యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోవాలి, అమరావతి రాజధాని మీద రీసెర్చ్ చేయడం అయితేనేమి, యాక్షన్ ప్లాన్ అయితేనేమి, పార్టీ తరపున మేము చేయాల్సిన కార్యక్రమాలు అయితేనేమి, అడగాల్సిన ప్రశ్నలు అయితేనేమి, ఇవన్నీ చూసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అమరావతి క్యాపిటల్ కమిటీని వేసింది. ఇది ఇరవై ఎనిమిదవ తేదీన వేశాము. ఈరోజు ముప్పయో తేదీ. మేము ఒక కమిటీని వేసుకుంటేనే, అమరావతి క్యాపిటల్ కమిటీని వేసుకుంటేనే మీకింత భయం అయితే మరి మీరు ఏమి దాచిపెట్టాలని చూస్తున్నారు? ఈరోజు కార్యక్రమము కేవలం నేను పార్టీ ఆఫీసుకు వెళ్ళి అక్కడ మోడీ గారు అమరావతికి వస్తున్నారు కాబట్టి మా యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి అని డిస్కస్ చేయటానికి నేను ఆఫీస్కు బయలుదేరితే కూడా నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. ఆ తర్వాత కూడా మోడీని అడగాల్సిన ప్రశ్నలు ఏమిటి అని మా కమిటీ మా కమిటీ అధ్యయనం చేసింది కాబట్టి, రీసెర్చ్ చేసింది కాబట్టి మేము మోడీ గారిని ఏమి డిమాండ్ చేయాలనుకుంటున్నాము, ఇవన్నీ కూడా నేను ఆఫీస్కు వెళ్ళబోయే మీటింగ్లో డిస్కస్ చేద్దామని, డిసైడ్ చేద్దామని వెళ్ళబోతే ఈరోజు నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. ఏమండి, మన ఆంధ్ర రాష్ట్రంలో పబ్లిక్ ఇష్యూస్ గురించి మాట్లాడకూడదా? మీటింగ్లు పెట్టుకోకూడదా? ఏదైనా మీటింగ్లు ప్లాన్ చేస్తే హౌస్ అరెస్ట్ చేస్తారా? ఇదే కూటమి వైఖరియా? ఇలాగే ఉండబోతుందా? అదిగో పోలీస్ వ్యాన్, అది కవర్ చేయండి రా.
వ్యాన్లు వ్యాన్లు పోలీసులను దించారు. మేము కాదు కదా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తున్నది, మేము కాదు కదా ఇక్కడ ప్రజలకు అన్యాయం చేస్తున్నది. ఎవరు చేస్తున్నారు? ఒక స్పెషల్ స్టేటస్ విషయంలోనైనా, ఒక పోలవరం విషయంలోనైనా, ఒక రాజధాని విషయంలోనైనా ఎవరు అన్యాయం చేస్తున్నారండి? కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మేము కనీసం ప్రశ్నించడానికి, మేము మీటింగ్లు పెట్టుకొని యాక్షన్ ప్లాన్ ఏంటో డిసైడ్ చేయడానికి కూడా మాకు అధికారం లేదా? మేము అమరావతి క్యాపిటల్ కమిటీని వేస్తేనే మీకంత భయమైతే, ఇక మేము ఏదైనా ప్రొటెస్ట్ చేయాలనుకుంటే ఇక అసలు మమ్మల్ని చంపేస్తారో ఏమో. దేనికి వాడతారో మీ పోలీస్ ఫోర్స్ని? దేనికి వాడాలనుకుంటున్నారు? మీ గులాంగిరి చేయించుకోవాలనుకుంటున్నారా? కూటమి సర్కార్ ఆన్సర్ చెప్పాలి. ఇది చాలా చాలా అన్యాయం. ఇంకోసారి నెవర్ నెవర్ do this. మీ పోలీసులు వచ్చారు, నన్ను హౌస్ అరెస్ట్ చేశారు, ఆ క్రమంలో నా మీద చెయ్యి కూడా వేశారు. This is not right. మహిళల మీద this cannot be tolerated. ఇది మీకే అవమానకరం. Never ever do this again. House arrest ఎందుకు చేస్తారండి? మాకు ఏ హక్కు లేదండి? ధర్నా చేసుకునే హక్కు లేదా? Telling the police again, మేము ఆఫీస్కి వెళ్తున్నాం, మేము ఆఫీస్కి వెళ్తున్నాం, ఎవరు ఆపకండి, ఎవరిని ఆపకండి, మా వాళ్ళను కూడా ఆపకండి.
అక్క కొద్ది డౌన్ చేయి.
మీరు ఆపారంటే మళ్ళీ బాగోదు. మళ్ళీ నేను ఏ ధర్నా ఎక్కడ చేస్తానో నేను చెప్పలేను, మళ్ళీ నేను ఏ రోడ్డు మీద కూర్చుంటానో నేను చెప్పలేను. మా వాళ్ళని ఎవరిని ఆపకండి. నాకు ఒక్క ఫోన్ కాల్ కూడా రాకూడదు. మీరు మా వాళ్ళని కానీ నన్ను కానీ ఆపుతున్నారని. We are going to our party office. ఎవరిని ఆపకండి.